హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం క్యాటరింగ్స్లోని అలాగే కర్రీ పాయింట్స్లో చేసుకునే స్పెషల్గా చేసుకునే బంగాళదుంప chanagapappu curry అండి. మరి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే బంగాళదుంప chanagapappu curry ఈరోజు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఈ కర్రీకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలండి, పైన పీల్ తీసేసుకుని నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే chanagapappu అండి, ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకున్న chanagapappu. ఇప్పుడు ఆ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ కూరకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అలాగే సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకోవాలి. అలాగే ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న తర్వాత చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసి వీటిని కూడా బాగా మగ్గించుకునేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. టమాటాలు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. నేను గ్రైండెడ్ వేసుకున్నాను, మీ దగ్గర పొడి ఉంటే వేసుకోండి. ఈ బాగా కొంచెంసేపు వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న chanagapappu ఉంది కదండి, అవి నీళ్ళు వంచేసి ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలి. అలాగే మనం బంగాళదుంపలు కూడా చిన్న చిన్న ముక్కలుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బంగాళదుంప ముక్కలు కూడా ఒకసారి వేసేసి వీటిని కూడా బాగా కలిపి పెట్టుకోవాలి. ఒకసారి ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, యాజ్ పర్ టేస్ట్ సాల్ట్, అలాగే కొంచెం కారం. ఇందులో ఎక్కువ కారం వేసుకుంటే బాగోదండి, ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ కూరను బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో సరిపడ వాటర్ వేసుకోవాలండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప ఉడికిపోయి ఉంది కాబట్టి 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుని ఒకసారి వాటర్ వేసుకుని కలుపుకొని, అలాగే 2 చిల్లీసు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు మిస్ చేయకండి, కూరకు టేస్ట్ వచ్చేది కరివేపాకు వల్లే. ఇవన్నీ కూడా వేసుకుని మూత పెట్టేసుకుని కూరని ఉడికించుకోవడమేనండి. ఒక 15 మినిట్స్లో మన కూర రెడీ అయిపోతుంది. ఆఫ్టర్ 15 to 20 minutes తర్వాత అండి మన కూర చూసారా రెడీ అయిపోయింది. మరి ఈ స్టేజ్లో ఉండగానే మన కర్రీని ఆఫ్ చేసేసుకోవాలండి. మరి అంతకన్నా దగ్గరగా అయితే కూర బాగోదు. ఇలాగ ఉండగానే మనం ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంతేనండి, మన కూర రెడీ అయిపోయింది. మరి క్యాటరింగ్స్లోని కర్రీ పాయింట్స్లో చూసుకునే సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అండి. మరి బాగుంది కదా, నచ్చింది కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe. Thanks for watching.